భాగ్యనగరం అని ఎలా అంటారో హైదరాబాద్ని, ఈ భాగ్యనగర్ని సరసల నగరంగా పిలిచేవాళ్ళు గతంలో. సరసల నగరం కాస్త సరసాల నగరంగా మారిపోయింది. ఇవాళ శనివారం ఆదివారం వస్తే పెద్ద పెద్ద బేవకూగాళ్ళు, 5 స్టార్ హోటల్లో ఏంది చేసేది? సరసాలే కదా. ఇదంతా కూడా ఈ సంస్కృతిని డెప్లాయ్ చేసుకొని తెలంగాణ సంస్కృతి కాదు, ఈ సరసల నగరం కాస్త సరసాల నగరంగా మార్చింది ఎవడు? పాలకులే. నేను అనేది ఏంటంటే ఏదో ఒక సందర్భంలో మనం చర్య తీసుకోవాలి. వరుసగా నేను చెప్తాను రాజేష్ గారు, 2010 నాటికి 500 సరస్సులు ఉన్నట్టు ఉడా రికార్డు ఉంటుంది. హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఒక రికార్డు ఉంది. ఏంది? 2010 నాటికి 500 సరస్సులు ఉన్నాయని ఉడా పరిధిలో. ఏమైపోయినాయి ఆ సరస్సులు? తర్వాత 2018 నాటికి ఉడా, అంటే 2010లో ఉన్నది Congress గవర్నమెంట్ ఒక రికార్డు తయారు చేసింది. తర్వాత 2018 ఉన్నది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఒకరినొకరు నిందించుకోవటం కాదు నేను అనేది. వాళ్ళు ఏం చేశారంటే కూడా 10 హెక్టార్లకి ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న 169 సరస్సుల రికార్డు తయారు చేశారు. ఇది వాస్తవమా అవాస్తవమా చెప్పమని చెప్పాలి. బీఆర్ఎస్ పాలకులు 10 ఏళ్ళు పరిపాలించారు కాబట్టి 14 నుంచి 24 దాకా 23 దాకా ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ పాలకులు చెప్పాల. వాళ్ళు రికార్డు చేశారు. ఎన్ని? 169 సరస్సులు ఉన్నాయి, 10 హెక్టార్ల పైన. హెక్టారు అంటే 2.5 ఎకరా. మనకి తెలంగాణ పరిభాషలో ఎకరా అంటే 40 కుంటలు. అట్లా నీకేందంటే ఎగ్జాంపుల్ చెప్తా. వాటిల్లో మనకి ఒక సింపుల్ తీసుకుందాం. హుసేన్ సాగర్ తీసుకుందాం. హుసేన్ సాగర్ ఒకప్పుడు మంచినీటిది, ఇవాళ మురికి కూపంగా తయారైంది.
మొత్తం డ్రైనేజ్ వాటర్తో నిండింది.
సరే, అది విస్తీర్ణం ఎంత అంటే 550 హెక్టార్లు. 550 హెక్టార్లు అంటే ఆషామాషిగా తీసుకోవాల్సింది కాదు. దాన్ని ఇప్పుడు ఎంత ఉందంటే ఈ హుసేన్ సాగరు 349 హెక్టార్లకు పడిపోయింది. ఏమైపోయింది అంటే ఇంకా రెండోది చెప్తా మీకు. శామీర్పేట చెరువు. ఈ శామీర్పేట చెరువు వచ్చేసరికి ఇది 486 హెక్టార్లు ఉన్న శామీర్పేట చెరువు కాస్త 256 హెక్టార్లకు పడిపోయింది. అంటే జలవనరుల్ని ఇచ్చేటటువంటి, చెరువుల్ని ఇచ్చేటటువంటిని మనం కబ్జా చేసేసుకుంటూ నీటి వనరులను కబ్జా జరుగుతుంది. ఈ కబ్జా జరుగుతుంటే కళ్ళున్న కబోదుల్లాగా పాలకులు ఎందుకు చూస్తూ ఉన్నారు? గత పాలకులు కానీ నేటి పాలకులు కానీ ఈ చెరువులన్నింటినీ కబ్జా చేయటం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతాయి. భూగర్భ జలాలు అడుగంటిపోతే అటు కృష్ణా నుంచి వాటర్ తెచ్చుకోవాలా, లేదు అంటే ఇటు గోదావరి నుంచి అయినా వాటర్ తీసుకొచ్చాలా. ఇలా కృష్ణా నది నుంచి వాటర్ తేవాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్న పని, అదేవిధంగా గోదావరి నుంచి వాటర్ తేవాలంటే ఎంత ఖర్చుతో ఉంటాయి. జలధారలు, జీవధారలు, ప్రాణధారలు. జలధారలు, జీవధారలు, ప్రాణధారలు రాజేష్ గారు. ఇప్పుడు ఇక్కడ నేను ఇంకో కొన్ని అంతరించిపోయిన చెరువుల గురించి కూడా మనం మీకు చెప్తాను నేను. తీగల కుంట ఉందా?
కుంట అంటే చిన్న సైజు పాండు, పాండుని కుంట అంటే చెరువు, పాండు. ఇక్కడ సోమాజిగూడ ట్యాంక్ అనేది ఒకటి ఉన్నది, ఉందా? సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పెడుతున్నారు మీరు జర్నలిస్టులు అందరూ, అక్కడ ఒక ట్యాంక్ ఉన్నది, ఏమైపోయింది? మాసాబ్ ట్యాంక్ ఉందా?
పేరులోనే మాసాబ్ ట్యాంక్ అని ఉంది మళ్ళీ.
మీర్ జమ్లా ట్యాంకు ఉందా? తర్వాత పహర్ తీగల కుంట ఉందా? కుంట భవానీ దాస్ ఉందా? తర్వాత నవాబ్ సాహెబ్ కుంట ఉందా? తర్వాత అఫ్జల్ సాగర్ ఉందా? అఫ్జల్ గంజ్ ఉంది కదా, అక్కడ ఉండేది ఒకటి చిన్న కుంట. తర్వాత నల్లకుంట, మన విద్యానగరం నల్ల, అక్కడ ఒక చెరువు నింది, ఏమైపోయింది ఆ చెరువు చూపిస్తారా?
మెయిన్ సెంటర్ విద్యానగర్ నల్లకుంట,
ఇంకోటి చెప్తా, మాసాబ్ ట్యాంక్ ఏమైపోయింది అంటే అది నేను అని చెప్పిన సరసుల నగరం సరసాల.